భక్తి అంటే ఏమిటి? శివుడు నిజమైన భక్తికి ఎంత ప్రాముఖ్యత ఇస్తాడు? ఈ కథలో మనం తెలుసుకోబోతున్నాం. పురాతన కాశీ నగరం. ఒకప్పుడు కాశీలో ఓ గొప్ప బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను శివుని భక్తుడే కాని అతని భక్తికి ఒక లోపం ఉండేది: గర్వం. తన భక్తికి మించిన భక్తుడు లేడని అతడు భావించేవాడు. అయితే శివుడు తన భక్తి నిజంగా ఎంత పవిత్రమో పరీక్షించాలనుకున్నాడు. శివుడి పరీక్ష. కాకాశీ వీధుల్లో ఓ అఘోరి వచ్చి బ్రాహ్మణుడి ఇంటి ముందు నిలబడటం. ఒకరోజు ఓ భయంకరమైన అఘోరి అతని ఇంటి ముందుకు వచ్చాడు. భిక్షాందేహి అని అడిగాడు. బ్రాహ్మణుడు కోపంతో. అయితే బ్రాహ్మణుడు అసహ్యంగా చూసి, నీకు సిగ్గుందా? నా ఇంటి ముందు నిలబడి భిక్ష అని తిరస్కరించాడు. శివుడు తన అసలు రూపాన్ని చూపించడం. ఆ అఘోరి నమ్మకంగా చిరునవ్వు చిందించాడు. నిజమైన భక్తికి గర్వం ఉండదు. నీ భక్తి నిజమా, లేదంటే గర్వమా అని ప్రశ్నించాడు. శివుడు తన అసలు రూపంలో ప్రత్యక్షమవడం, భస్మభూషితుడు, త్రిశూలధారి. ఆ అఘోరి ఒక్క క్షణంలో భస్మభూషిత శివుడిగా మారిపోయాడు. బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో, భయంతో కిందపడిపోయాడు. శివుడు బ్రాహ్మణుడికి ఉపదేశం. బ్రాహ్మణుడు శివుని పాదాలను తాకడం. బ్రాహ్మణుడు వెంటనే తన పొగరును వదిలి శివుని క్షమాపణ కోరాడు. శివుడు ఓ చిరునవ్వుతో, నీ భక్తికి నా ఆశీస్సులు ఉంటాయి, కాని ఇకపై గర్వాన్ని వదిలిపెట్టి నిజమైన ప్రేమతో భజన చేయు అని ఉపదేశించాడు. శివుని ప్రసాదం పొందిన బ్రాహ్మణుడు భక్తిపూర్వకంగా శివుని పూజ చేయడం. ఆ బ్రాహ్మణుడు అప్పటినుండి గర్వాన్ని వదిలేసి నిజమైన భక్తితో శివుని పూజించాడు. నిజమైన భక్తికి శివుడు కృప చూపుతాడు. కాని గర్వం ఉన్నవారికి అది తొలగించే ప్రయత్నం చేస్తాడు. ఓం నమః శివాయ. శివుడు మీపై కృప చూపించుగాక.